హాయ్ ఫ్రెండ్స్, చూసారా నేను ఎక్కడికి వెళ్తున్నానో అర్థమైందా? ట్రైన్లో ఊరికి వెళ్తున్నాను. మా నాన్నమ్మ మా అమ్మ నన్ను వరంగల్కి తీసుకెళ్తున్నారు. చూడండి, నా అల్లరి పట్టుకోలేకపోతున్నారు అనుకుంటున్నారా? ఏం చేయని, పెద్దవాళ్ళు ఆడుకుంటుంటే అల్లరే అంటారు. నా చెప్పులు నేను కిటికీలో నుంచి అవతల వేస్తానని దాచిపెట్టారు. అందుకే నాకేమో చెప్పులు వేసుకోవాలని ఉంది. అందరి చెప్పుల్ని వెళ్ళి తీసుకుంటున్నాను, నానమ్మేమో తీసుకొని ఇస్తలేదు. ఏం చేయను, అందరూ నన్నే పలకరిస్తున్నారు ట్రైన్లో. అందరికీ హాయ్ కూడా చెప్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇలాగా మీరు వెళ్తుంటే అందరికీ హాయ్ చెప్తారు కదా. అల్లరి అంట అంటుంది మా నానమ్మ. మా నానమ్మ నన్ను పట్టుకోలేకపోతున్నా అంటుంది. చూడండి ఏం చేస్తున్నానో, నేను ఆడుకుంటూనే ఉన్నాను. ఇంకా ట్రైన్లో నాకు అస్సలు నిద్ర రావట్లేదు. ఆ జనాలందరూ అటు ఇటు తిరుగుతున్నారు. నాకేమో చెప్పులు కావాలి, ఇస్తలేరు, దాచిపెట్టేసుకున్నారు నా చెప్పులు.
మీద అలా చెప్పులు తీసుకోకూడదు నాన్న, నీకు వేరే చెప్పులు ఇస్తానురా.
ఎక్కడ మమ్మీ, మీరు అస్సలు నాకు చెప్పులు ఏమి ఇవ్వట్లేదు. ఆగండి, నేను వెళ్ళి వెతుక్కుంటాను నా చెప్పులు నేను ఎక్కడ దాచిపెట్టారు. చూడండి, ఇంకా ఏం దాచిపెట్టారు, నేనే వెతుక్కొని వస్తాను. ఆగు మమ్మీ.
మీద అటు ఇటు వెళ్ళకూడదు నాన్న, ఎవరో ఒకరు నిన్ను తీసుకెళ్ళిపోతారు. నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా ట్రైన్లో. అలా చెప్పుల కోసం అల్లరి చేయొచ్చా? చెయ్యకు నాన్న.
మరి మమ్మీ, నువ్వు నాకు అస్సలు చెప్పులు ఇస్తలేవు కదా. ఆగు, నేను వెళ్ళి సంచిలో ఏమేమి ఉన్నాయో వెతుకుతాను, వెతికి చెప్పులు తీసుకుని వస్తాను. చూడండి ఫ్రెండ్స్, వెతుకుతానికి వెళ్తున్నాను. అయ్యి, నా డ్రెస్ దొరికింది. నానమ్మ, అమ్మ నాకు డ్రెస్ వేయి, నా ప్యాంట్ వేయి.
నానమ్మకి ఇవ్వు నాన్న, పాయింట్ వేస్తుంది. నానమ్మకి ఇస్తే నీకు పాయింట్ వేస్తుంది. ఎక్కడ వేసుకోవాలో చూపెట్టు, ఎక్కడ వేసుకుంటారు పాయింట్?
లెగ్స్ వేసుకుంటారు మమ్మీ, ఇవ్వు నేను వేసుకుంటాను. చూడు ఎక్కడ చూపిస్తున్నానో, లెగ్స్ ఉన్నాయి కదా, లెగ్స్కి వేసుకుంటారు. వెయ్యి. నాకు ప్యాంట్ ఎక్కిపోతే నేను అలా వెళ్ళిపోతాను. సరే తీసుకుని వెళ్ళి మా నాన్నమ్మ కన్నా ఇస్తాను. నువ్వు నానమ్మ నువ్వన్నా వెయ్యి నాకు ప్యాంటు. ఇదిగో తీసుకో నానమ్మ ప్యాంటు, వెయ్యి వెయ్యి నానమ్మ, ప్లీజ్ నానమ్మ వెయ్యి. కాలు కదిగో, కాలు చూపిస్తున్నాను కదా, వెయ్యి ప్యాంట్ వెయ్యి. అమ్మ కూడా వేయలేదు, నువ్వు వెయ్యి నానమ్మ. సరే నువ్వు వేయవా, నేను తీసుకెళ్ళి ఇచ్చేస్తాను. ఆగు. చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా మా వీడియోని షేర్ చేయండి. Thank you so much friends.